తెనాలిలో గీతాంజలి అనే చెల్లెమ్మ చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. చనిపోయి రెండో రోజు అయినప్పటికి కూడా ఇంకా కూడా టీడీపీ దాహం తీరినట్టుగా సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులు ఇప్పుడు కూడా చూస్తా ఉన్నాం. అంటే చనిపోవడం కరెక్టే, చచ్చిపోతే మాకేంటి అనే భావంతో వాళ్ళు పెడుతున్న పోస్టులన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి. పూర్తిగా ఈ ఇదంతా ఎక్కడ నడుస్తా ఉందంటే ఒక సామాన్యులు కార్యకర్తలు చేసే కాన్సెప్ట్ అయితే అంత దారుణంగా మాట్లాడరు. ఖచ్చితంగా దీని వెనక మరలా లోకేష్ అనే వ్యక్తి హస్తం ఖచ్చితంగా ఉంది. ఆ లోకేష్ అనే వ్యక్తి మాత్రం పూర్తిగా chandrababu నాయుడు డైరెక్షన్ ఉందనేది అర్థమైపోతా ఉంది. మహిళ చనిపోతే కనీసం అయ్యో పాపం అనాల్సిన పరిస్థితుల నుంచి ఇంకా వాళ్ళ కసి తీరినట్టుగా రాబందుల్లా మీద పడి పీక్కు తింటున్న విధానం మనందరం కూడా గమనించవచ్చు. ఆ ఇంట్లో మహిళ చనిపోయి ఇద్దరు పిల్లలు అనాథ. వాస్తవంగా మన ఇంట్లో జరిగి ఉన్నా గానీ ఆ వేదన ఎవడు తీసేయలేడు. ఎప్పుడో నేను చిన్నప్పుడు మా చెల్లి చనిపోతే ఇప్పటికి కూడా ఫోటో ఎదురుగా పెట్టుకొని చూస్తా ఉంటా, మా చెల్లి చనిపోయింది అని. ఐదో తరగతి అప్పుడు చనిపోయింది. ఇప్పటికి కూడా ఎవరు కనిపించినా ఆ హెయిర్ అట్లా ఉన్న వాళ్ళు ఎవరు కనిపించినా చెల్లి అని పిలుస్తారు, పెద్దోళ్ళు అయినా సరే. ఎందుకంటే నాకు అలాంటి ఫీలింగ్ ఉంటుంది కాబట్టి. వీళ్ళకి నాకు అక్క అన్నట్టుగా ఆడోళ్ళ కనీస గౌరవం ఇవ్వటం పక్కన పెడితే ఇవ్వలేకపోయినా పర్లేదులే గాని ఇంకా వాళ్ళు దావాద్రి తీరినట్టుగా తాగుబోతులు సైకోలు వీరంగం వేసినంత దారుణంగా వీళ్ళు మాట్లాడుతున్న విధానం చాలా దారుణమైంది. ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో ఇప్పటికే ఒక ఐదారుగురు ఐడెంటిఫై అయ్యారు, వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా శిక్షలు ఉంటాయి. ఎక్కడ రాజీ పడేదేముండదు. ఎవడెవడైతే ఒళ్ళు పొగరెక్కి మదంతో రేపు ఇరవై నాలుగులో గెలుస్తామనే ఒక ధీమాతో ఈ దారుణానికి ఒడిగడతా ఉన్నారో, ఇరవై నాలుగులో గెలవటం ఒక పక్కన పెడితే ఇరవై నాలుగు లోపులోనే మీ అందరికి కూడా ఖచ్చితంగా శిక్షలు పడతాయి. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ పాప విషయంలో, గీతాంజలి విషయంలో ఎవరెవరైతే ఎలాంటి దారుణానికి ఒడిగొట్టి అలాంటి భాష వాడారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటే ఎక్కడ రాజీ పడే పరిస్థితి అయితే లేదు. ఇదే లోకేష్ భార్య అయి ఉంటే ఏంటి పరిస్థితి? chandrababu నాయుడు గారి భార్య అయి ఉంటే ఏంటి పరిస్థితి? chandrababu నాయుడు గారి భార్యని ఏ మనకసరికే అసెంబ్లీలో ఆ వంక అడ్డం పెట్టుకుని బయటకు వచ్చి రోడ్డుకు వచ్చి ఏడ్ చేసి నా భార్యను అన్నారు, నా భార్యను అన్నారు అని ఫీల్ అయ్యాడు కదా. ఇవాళ పరాయి పిల్ల, నీకు సంబంధం లేనమ్మాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక పథకం ద్వారా సొంతిల్లు అంటే నీకంటే ఆ అక్రమంగా ఆరు లక్షల కోట్లు దోచేసి హైదరాబాద్ లో విలాసంగా పన్నెండు వందల కోట్లు పెట్టి విల్లా కట్టుకున్నావు కాబట్టి, నీకు బిల్డింగ్ కట్టుకున్నావు కాబట్టి నీకు ఆ విలువ తెలియదు. సెంటు స్థలం లేక, సెంటున్నర స్థలం లేక, ఇల్లు లేక రోడ్ల మీద పడిగాపులుగా ఇంటి అద్దె కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరికీ మాత్రమే తెలుస్తుంది. అయినప్పటికీ ఆ సంతోషం అమ్మాయి పది మందికి షేర్ చేసుకోవాలని ఆ హ్యాపీలో మాట్లాడింది. ఎందుకంటే ఎక్కువ ప్రేమతో నాలుగు సార్లు ఐదు సార్లు అనేది లెక్కేసుకోలేదు. అమ్మాయికి అంత తెలియదు కూడా, లోకం అంత తెలియని కూడా తెలియదు. ఎందుకంటే ఆ ఎమోషన్ లో మాకు ఇన్ని పథకాలు వస్తా ఉన్నాయి కాబట్టి మాకింత జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేశారనే దాంట్లో నాలుగు బదులు ఐదుగా ఐదు అనే ఒక పదం వాడటం వల్ల మీకు అది ఎక్కడ బూతులాగా అనిపించిందో నాకైతే తెలియట్లేదు. కానీ నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు ఒకవేళ కోర్టుల నుంచి రకరకాలుగా తప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేయొచ్చు, కానీ భగవంతుడి దృష్టి నుంచి మాత్రం ఏ రోజున తప్పించుకోలేరు. ఆయన లెక్కలు వేరుగా ఉంటాయి. ఆయన కర్మ కాల్చదలుచుకుంటే ఏ రకంగా ఉంటదంటే మనకి ఎన్ని రకాలుగైనా ఆ కర్మ అనేది వెంటాడుతా ఉంటది. ఇవాళ ఆ అమ్మాయి చనిపోయి మంటల్లో కాలిపోతా ఉంటే ఆ మంటలను చలిగాచుకున్న chandrababu నాయుడు, లోకేష్ అనేవాళ్ళు సిగ్గుండాల. ఇవాళ మీరింకా మహిళల గురించి మాట్లాడుతా ఉన్నారు. సిగ్గు శరం సివినెత్తురు అనే వదిలేసి బతుకుతా ఉన్నారు ఆడపిల్లల విషయంలో మీరందరూ కూడా.